మెదక్ జిల్లా మనోహరాబాద్ మండల కేంద్రంలో రైతు వేదికలో రాష్ట్ర ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. రైతు రుణమాఫీపై రాష్ట్ర ముఖ్యమంత్రి పలు రైతు వేదికలలో వీడియో కాన్ఫరెన్స్ అధికారులతో నిర్వహించారు. గురువారం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీ చేయడం ఎంతో సంతోషంగా ఉందని రైతులు రైతు వేదిక వద్ద చేరుకున్నారు. కాంగ్రెస్ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నమాట నిలబెట్టుకున్నారని మనోహరాబాద్ రైతు వేదిక వద్ద స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. కాంగ్రెస్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. రైతు వేదికలో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు, కాంగ్రెస్ ముఖ్య నాయకులు, పలువురు రైతులు పాల్గొన్నారు.
ఎలా అయినా మాట నిలబెట్టుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంతమంది అడ్డంకులు సృష్టించినా ఒక దశలో పార్టీకి తీరని.